హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. పాప చూసారా ఎంత చక్కగా ఉంది, చాలా బాగుంది కదండి. నాకైతే బా భలే నచ్చిందండి, నా దిష్టే తగిలేటట్టుందండి. పాప గులాబీ రేకుల స్నానం చేస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు పాపది అన్నప్రసన్న అండి. చాలా బాగుంది కదండి పాప. పాప డ్రెస్ చూడండి, పింక్ అండ్ బ్లూ కలర్. పాప చాలా వైట్ కలర్లో ఉంటుంది కాబట్టి ఈ కలర్ సెట్ అవుతుందని తీసుకున్నామండి. ఆ పాప రెడీ అయ్యే టైంలో ఈ డెకరేషన్ స్టార్ట్ చేసి సింపుల్గా కంప్లీట్ చేద్దామని స్టార్ట్ చేశారు వాళ్ళ పేరెంట్స్. చూసండి, చూడండి గులాబీ రేకులతో ఎంత సింపుల్గా రెడీ చేశారు. నిజంగా అండి, రోజ్ ఫ్లవర్ అంటే రోజ్ ఫ్లవరే కదండి, అంత చక్కగా కనబడుతున్నాయి చూడండి. డెకరేషన్ ఎంత సింపుల్గా బాగుంది కదండి. నాకు బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పాప రెడీ అయ్యి వచ్చిందండి, చూసింది, పడుకుందండి. అవును కదండి, ఎవరైనా హెడ్ బాత్ చేస్తే పడుకుంటారు కదా, ఈ పాప అదే చేసింది. పాపం తన తప్పేముంది, అందరూ లేపుతున్నారు చూడండి. లే తల్లి, ఏదన్నా ఐటెం పట్టుకో తల్లి అని లేపుతున్నారండి. పాపం లేపారండి. అయినా నిద్ర మబ్బు ఉండదు కదా, ఉంటుంది ఉంటుంది కదండి. ఆ పాపం ఫస్ట్ ఏ ఐటెం పట్టుకుందో చూడండి, టెక్స్ట్ బుక్ పట్టుకుందండి. చదువుల రాని అవుతుంది కావచ్చండి. టెక్స్ట్ బుక్ పట్టుకుందండి. నేను అది పట్టుకుంటుందని గెస్ చేయలేదు. నెక్స్ట్ గోల్డ్ పట్టుకున్నదండి. పెద్దల సపోర్ట్ తీసుకున్నా అది పట్టుకున్నాడు అనుకుంటారా? అవునండి, పెద్దల సపోర్ట్ తీసుకుంటున్నా కానీ మనం ఇంత ఎదిగాము. ఆ పాప కూడా అలానే చేసింది కదా. స్టెతస్కోప్ పట్టుకుందండి చూడండి. తన ఫ్యూచర్లో డాక్టర్ అయిందనుకో, ఈ video చూసుకున్నప్పుడల్లా నిజమని అనుకుంటుందండి. నాకైతే ఈ పాప ఎంత ఆ డ్రెస్లో ఎలా ఉందో చూడండి. లాస్ట్ మూమెంట్లో కొన్ని పిక్స్ పెట్టామండి. వాళ్ళ ఫాదర్ వాళ్ళ మదర్ ఇద్దరికి కలిపి పెట్టాము. అన్నప్రసన్న జరిగిందండి. సింపుల్గా బాగా అనిపించింది మాకు ఈ ప్రోగ్రామ్. లాస్ట్లో వాళ్ళ ఫాదర్ అండ్ మదర్ అండి. ఆ పాప చూడండి స్మైల్ ఎలా ఉందో. వాళ్ళ అత్తయ్య గారండి. మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, ఆ పాప ఫేస్లో స్మైల్ ఎక్కడ పోలేదు కదండి. Bye bye, thank you.